సుమారుగా రెండు వందల కుటుంబాల వరకు వ్యవసాయ కూలీలు కలరు సార్ ఈ వ్యవసాయ కూలీలకి రుణం విప్పించి వాళ్ళకి పౌల్ట్రీ కోల్డ్ ఫారం పెంపకం ప్రయత్ ప్రోత్సహించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం సార్ అలాగే పెరటగోళ్ళు పెంపకాన్ని కూడా మహిళలకు ప్రోత్సాహం చేస్తున్నాం సార్ ఇక్కడ ఈ గ్రామంలో సన్నకారు చిన్నకారు రైతులు ఎక్కువగా ఉన్నారు సార్ వాళ్ళకి రుణ సదుపాయం కల్పించి పశుపోషణ గొర్రెలు మేకలు ప్రోత్సాహించేద్దామనేసి అనుకుంటున్నాం సార్ తద్వారా వాళ్ళకి ఉన్న చిన్న కమ్మతాల్లో పచ్చగడ్డి వేసుకొని వాళ్ళు పశుపోషణ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు సార్ సార్ వాళ్ళు ఫోర్ హండ్రెడ్ లీటర్స్ వరకు వస్తున్నాయి సార్ ఇక్కడ ఫోర్ ఫోర్ హండ్రెడ్ లీటర్స్ వరకు వస్తున్నాయి సార్ ఎన్ని ఉన్నాయి మిల్చి కానీ సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నాయి సార్ రెండు బోతెన్ సిక్స్ హండ్రెడ్ ఉంటే ఎన్ని పాలు వస్తున్నాయి అవునా నాలుగు వందల లీటర్లే వస్తా ఉంది ఆరు వందలు గేదెలు కానీ ఆవులుగా ఉన్నాయి అంతేనా కాబట్టి ఒక లీటర్ అయినా ఆవరేజ్ రావాలి కదా దాన్ని ఏ విధంగా చేయాలనో అయ్యిల్ లింక్ వెళ్ళాలి కదా నువ్వు మరి ఎందుకు సెక్రటేట్ సార్ అది ప్రయత్నం చేస్తున్నాను సార్ ఓకే కెరీయా చెప్తాను సార్ పంటలు ఏమేమి పడతాయి ఇక్కడ సార్ ఇక్కడ ఎక్కువగా వరి మామిడి పంటలు ఉన్నాయి సార్ వరి మామిడి ట్రెడిషనల్గా ఉంది వారసత్వంగా వస్తున్నాయి ఇప్పుడు వాణిజ్య పంటలు ఏం పడతాయి ఇక్కడ ఇప్పుడు వాణిజ్య పంటలకు మనం ప్రయత్నం చేస్తుంది బనానా పామాయిల్ వైపు ప్రయత్నం చేస్తున్నాం సార్ రైతులు వారికి పంట మార్పిడి చేసి వాళ్ళ ఆదాయాన్ని పెంచడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం సార్ ఈ జిల్లాలో పా పామాయిల్ ఎంత ఉంది రామసుందర్ రామసుందరండి పామాయిల్ జిల్లా అంతా పామాయిల్ ఎంత ఉంది క్రాప్ ఈల్డ్ వచ్చే ఎవరైనా పామాయిల్ రైతు ఉన్నాడు ఇక్కడ ఇక్కడ ఉన్నారు సార్ ఈ ఊర్లో ఇక్కడ ఈ పామాయిల్ రైతు ఇంకెలక్ష్మి అని ఉన్నారు సార్ ఇంక లక్ష్మి అని ఉన్న ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయితే పంట వేసి టూ ఇయర్స్ అవుతుంది సార్ టూ ఇయర్స్ అయితే ఇంకా పంట పూర్తిగా రాలే కదా ఓకే కరీన్ మాట్లాడదాం ఇంకా మార్చాలి ఇక్కడ అలవాట్లు మార్చాలి సార్ కెరియా కంప్లైంట్ చేయండి నేను ఉపన్యాసం కంప్లైంట్ చేయండి సార్ తర్వాత ఇక్కడ ఈ గ్రామంలో మూడు వంద మూడు వందల ముప్పై తొమ్మిది హెక్టార్లు భూమి ఉన్నా సార్ అది మన ప్రతిపాదిత సారవగడ్ రిజర్వాయర్ ద్వారాగా ఆ భూమిని సాగులోకి తీసుకొని వచ్చి మేము రైతులను ఏంటంటే ఉద్యాన పంటల వైపు కూరగాయలు పామాయిలు తర్వాత బనా సాగు చేయడానికి ప్రోత్సహిస్తున్నాం సార్ తద్వారా మేము మాకు ఇక్కడ దగ్గరలో ఉన్న మానాపురం సెంతలో మేము మార్కెటింగ్ కూడా చేసుకోవడానికి మాకు అవకాశం ఉన్నా సార్ అలాగే ఇక్కడ మాకు ఏంటంటే పదహారు చెరువులు ఉన్నాయి సార్ ఈ గ్రామంలో ఈ పదహారు చెరువుల్లో కేవలంగా వరి సాగే జరుగుతున్నా సార్ ఈ వరి సాగును మేము రైతుల్ని ప ఉద్యాన పంటల వైపు మార్ మార్పిడి చేసి ప్రోత్సహించి మార్పిడి చేసి వాళ్ళ యొక్క ఆదాయాన్ని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం సార్ అలాగే బిందు తుంపరు సేద్యం ద్వారా రైతులకు అవగాహన కల్పించి తక్కువ నీటితో ఎక్కువ భూమిని సాగులోకి తీసుకొని వచ్చి వారి యొక్క ఆదాయాన్ని పెంచడానికి చూస్తున్నాం సార్ ఇక్కడ మన ప్రభుత్వం వారు ఇచ్చింది తొంభై తొంభై శాతం సబ్సిడీ ద్వారా డ్రిపేరియేషన్ కూడా సుమారు ముప్పై ఎకరాల వరకు సాగు చేస్తున్నారు సార్ ఏ పంటలు ఇది ధాన్యాలు పది ఎకరాల వరకు ఉన్నా సార్ పది మంది రైతులు వేసారు ఏ ధాన్యం పప్పు ధాన్యాలు సార్ పప్పు ధాన్యాలకి ఓకే ఎంత ఆదాయం వస్తుంది ఆదాయం దగ్గర ఒక ముప్పై వేలు వరకు వస్తుంది సార్ ఏ ఏబీకే ఎవరు రా పైకిరా తరోగా ఉండాలి అందరూ భవిష్యత్తులో ఏ ఊరికి వచ్చినా మీరు సరిగా పనిచేయకపోతే ప్రజల ముందు నిలబెడతాం మిమ్మల్ని అందరినీ జాగ్రత్తగా ఉండండి ప్రణాళికలు తయారు చేసేది అమలు చేయడానికి